Hi friends, Telugu R C Hobby Zone YouTube ఛానల్కి స్వాగతం. సో ఈ రోజు వీడియోలో ఏమనంటే నేను ఒక అనౌన్స్మెంట్ చేస్తున్నా. మనం ఎఫ్పివి డ్రోన్ బిల్డ్ క్లాసెస్ అయితే చేస్తున్నాం కదా. So F P V drone build classes second బ్యాచ్ని అయితే స్టార్ట్ చేయబోతున్నాను. సో ఈ క్లాసెస్ ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు అయితే నన్ను కాంటాక్ట్ అయ్యి ఈ క్లాసెస్లో అయితే జాయిన్ అవ్వచ్చు. సో ఇవైతే పెయిడ్ క్లాసెస్, అంటే వీటికి ఫీజు ఉంటుందన్నమాట. సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉండి జాయిన్ అవ్వాలనుకుంటే కాల్ మీ ఫర్ యాప్లో ఈ ఐడికి మీరు కాల్ చేసి మాట్లాడవచ్చు. లేదనంటే Instagram లో నాకు మెసేజ్ అయితే పెట్టండి. లేదంటే ఇక్కడ డిస్క్రిప్షన్లో నేను గూగుల్ ఫామ్ అయితే ఇస్తాను, దాన్ని మీరు ఫిలప్ చేస్తే నేను మీకు కాంటాక్ట్ అవుతాను అనమాట. సో కాంటాక్ట్ అయ్యి ఫీజు అండ్ కోర్స్ డీటెయిల్స్ కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఈ క్లాసెస్లో మీరు ఏం నేర్చుకుంటారంటే ఎఫ్పివి డ్రోన్ బిల్డ్ చేయడానికి కావాల్సిన కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే మీరు నేర్చుకుంటారు. ఇంకా ఎఫ్పివి డ్రోన్లో ఉండే ఒక్కొక్క పార్ట్ గురించి మీకు డీటెయిల్గా అయితే ఈ క్లాసెస్లో వివరించబడుతుంది. ఒకవేళ మీరు ఒక డ్రోన్ బిల్డ్ చేయాలనుకుంటే మనం పార్ట్స్ని, ఫ్రేమ్స్ని, ఎలక్ట్రానిక్స్ని ఎలా సెలెక్ట్ చేసుకోవాలని చెప్పి కూడా ఈ క్లాసెస్లో మీకు వివరించబడుతుంది. ఇంకా మనం డ్రోన్ బిల్డ్ చేసేటప్పుడు మనకు వచ్చే ప్రాబ్లమ్స్ని ఎలా సాల్వ్ చేయాలంటే ట్రబుల్ షూటింగ్ సంబంధించిన క్లాసెస్ కూడా మనకి ఈ క్లాసెస్లో అయితే ఇంక్లూడ్ అయ్యి ఉంటాయన్నమాట. సో ఇంకా నెక్స్ట్ ఫ్లయింగ్కి వచ్చేసి ఆ ఫ్లయింగ్ చేయడానికి ముందు మనం సిమ్యులేటర్లో ట్రైనింగ్ ప్రాక్టీస్ చేయాల్సి వస్తుందన్నమాట. సో ఆ సిమ్యులేటర్లో ఎలా ప్రాక్టీస్ చేయాలని చెప్పేసి కూడా మనకి ఈ క్లాసెస్లో అయితే వివరించబడుతుంది. సో మీకు కంప్లీట్ ఒక ఎఫ్పివి డ్రోన్ బిల్డ్ చేయడానికి కావాల్సిన కంప్లీట్ నాలెడ్జ్ అయితే త్రూ ఈ క్లాసెస్ ద్వారా అయితే మీకు వస్తుందన్నమాట. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే ఈ క్లాసెస్లో అయితే జాయిన్ అవ్వండి. ఇది నా సెకండ్ బ్యాచ్ అన్నమాట. ఫస్ట్ బ్యాచ్ కంప్లీట్ అయిపోయింది, సెకండ్ బ్యాచ్ ఇప్పుడు స్టార్ట్ చేస్తుందన్నమాట. సో ఆ సెకండ్ బ్యాచ్లో ఎవరైనా జాయిన్ అవ్వాలనుకుంటే కాల్ మీ ఫర్ యాప్, లేదంటే Instagram, లేదంటే గూగుల్ ఫామ్ ఫిలప్ చేయండి, నేనే మిమ్మల్ని కాంటాక్ట్ చేస్తాను. సో మరి ఇంకెంత ఆలస్యం, ఎవరైతే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఈ ఏ ఏ విధానంలో మీకు ఈజీగా ఉంటే ఆ విధానంలో నన్ను అయితే కాంటాక్ట్ అయ్యి నా ఎఫ్పివి డ్రోన్ బిల్డ్ క్లాసెస్లో అయితే మీరు జాయిన్ అవ్వచ్చు. ఓకేనా? సో మరి ఇంకెందుకు ఆలస్యం, వెంటనే నన్ను కాంటాక్ట్ అయ్యి ఈ క్లాసెస్లో అయితే జాయిన్ అవ్వండి. ఓకేనా? Thank you.